కావల నియోజకవర్గం బుడంగుంట వాసుల మంచినీటి సమస్యకు పరిష్కారం దొరికిందని కావల ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు ఆయన బుడంగుంటలో ఎనభై తొమ్మిది లక్షల మూడు వేల రూపాయలతో నిర్మితం అవుతున్న పైప్ లైన్లకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక సమస్యలు కావల్లో ఉన్నాయని మంచినీటి సమస్యకు ప్రథమంగా ప్రాధాన్యత ఇస్తూ ముందు ఈ సమస్యను బుడంగుంట వాసులకు పరిష్కారం చేయాలన్న ఉద్దేశంతో మున్సిపల్ అధికారులతో కలిసి ఈ పైప్ లైన్ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన తెలిపారు నామకరణం చేసి ఎన్నికలు జరిగితే రెండు వేల ఎనిమిదిలో బుడమ్మ కాలనీగా ఇందిరమ్మ కాలనీగా ఏర్పడి దాదాపు పదిహేడు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ కూడా ఆ కాలనీలో డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది అనేటువంటిది నేను ఎన్నికల్లో గెలిచిన మొదటి నెలలోనే చూడటం అప్పటికప్పుడు కొత్తగా పైప్ లైన్ వేపించి గెలిచిన వెంటనే కొన్ని ప్రజార్లకి నీళ్లు ఇవ్వటం ఆ ధరమిలా కొన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడటం కానీ ఇందిరమ్మ కాలనీలకి నీళ్లు లేక అందరూ ఇబ్బందులు పడుతుంటే ట్యాంకర్ల ద్వారా నిరంతరం కూడా నీళ్లు ఇప్పించేటువంటి పరిస్థితిని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చూడటం జరిగింది అయితే వీరందరూ కూడా శాశ్వత పరిష్కారం దొరకాలి మున్సిపాలిటీ సూచించినటువంటి విధంగా నీళ్లు వస్తే అందరూ కూడా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజున ఈ గ్రామ లేడర్లందరూ కోరికల మేరకు అటు ఇందిరమ్మ కాలనీలు అంబేద్కర్ కాలనీ అన్ని ప్రాంతాలని ఊరిని కలుపుకుంటూ అదనపు పైప్ లైన్ గానీ వేయగలిగితే అందరికీ కూడా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి అడిగిన ధర్మిల ఈ రోజు ఎనభై తొమ్మిది లక్షల మూడు వేల రూపాయలు ఈ రోజున టెండర్లు పిలవటం ఈ టెండర్ల ద్వారా ఈ వర్క్ బయట నుంచి వచ్చినటువంటి కాంట్రాక్టర్లు చేస్తే వాళ్ళని నాశరకంగా చేయటము వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చేయటము కాలాతీతం అవుతుంది వచ్చేది ఎండాకాలం ఎండాకాలం నాటికి అందరికి నీళ్ళు ఇవ్వాలన్న ఒక దృఢ సంకల్పంతో మన గ్రామానికి చెందిన వ్యక్తులు అయితే రోజువారీగా మనం అడగడానికి అవకాశం ఉంటుంది గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికి కూడా వాస్తవాలు తెలుసుకుంటారు త్వరగా కూడా వర్క్ పూర్తి చేస్తారనే ఉద్దేశంతో ఈ రోజు విజయభాస్కర్ రెడ్డిని ఈ వర్క్ చేయమంటాం ఈ రోజున శంకుస్థాపన గతంలో పంచాయతీగా ఉన్న ధర్మిల అన్ని ప్రాంతాల్లో కూడా ఇంకా కూడా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది డ్రింకింగ్ సదుపాయాలు బాగా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా బెంగళరావు నగర్ లో ఉన్న శివాలయం దగ్గర నుంచి బాలకోటయ్య కాలనీ మీదుగా బుడుగుంట రావడానికి ఇబ్బందిగా ఉందని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆ కార్ రోడ్ అంతా కూడా డ్యామేజ్ అయిందని కూడా గతంలో చెప్పడం కూడా జరిగింది అతి తొందరలో రోడ్డు కూడా పూర్తి చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాం ఎన్నటి రోజులు నేను వినాయక చవితి ఉత్సవాలకు వచ్చినప్పుడు ఇక్కడ కరెంటు సమస్య ఎక్కువగా ఉందని ఇందిరమ్మ కాలనీ వాసులందరూ చెబితే ఇమీడియట్లీ స్తంభాలన్నిటిని కూడా వేయించడం జరిగింది వాటన్నిటి కూడా స్ట్రీట్ లైట్స్ కూడా తప్పకుండా ఏపిస్తానని అదే విధంగా బుమగుండ నుంచి చౌదరిపాలెం రోడ్డు చాలా నాసిరకంగా ఉంటే గతంలో హౌస్ కింద ఆ రోడ్డు అన్నిటినీ కూడా మరమ్మతులు చేసే అందుకు నేనే వచ్చి శంకుస్థాపన చేసి ఆ మరమ్మతులన్నీ పూర్తి చేయడం జరిగింది అయితే జలదింగ మండల నుంచి వచ్చేటువంటి వాటర్ ఈ సర్ప్లస్ వాటర్ అంతా పొలాల నుంచి వచ్చి సర్ప్లస్ వాటర్ జమాపాల నుంచి వచ్చి కలుజు నీళ్లు అన్ని కూడా పోయేదానికి ఇసుగు బాగు తీయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను అప్పుడు వచ్చినప్పుడు గుర్తించినప్పుడు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి అంటే ఎక్కడో ఉదయగిరిలో వర్షాలు కురిసిన చెరువులన్నీ నిండినప్పుడు ఆ నిల్లు నీళ్ళన్నీ కూడా సౌదరూ పాలు అయ్యేతాలో ఆఖరిలో సముద్ర పుట్టును మనం ఉన్నాం కాబట్టి మన రైతాంగానికి ఫ్లడ్ వచ్చినప్పుడల్లా కూడా పొలాలు మునిగిపోవటం దాదాపు నారుమల్లు నాశనం వేయటం పంట పొలాలను నాశనం అవుతుంటే ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావుల నియోజకవర్గంలో చెప్పలేను చీకటి వాగు ఈ ఇసుక వాగు ఉబ్బవాగు అన్ని కూడా చెప్పలేరుతో కలిపి కొండేపి డ్రైన్ ఇవన్నీ కూడా సర్వపాలెంలో స్టార్ట్ అయినటువంటి కొండేపి డ్రైన్ కాలపాలెం వరకు ఈ చెప్పలేదు చీకటి వాగు ఉన్నీ కూడా చేస్తే ఈ కూడా మరమ్మత్తులు చేస్తే ఈ వాగులన్నిటిలో కూడా అబ్స్ట్రక్షన్స్ లేకుండా మొత్తం పూడికి తీస్తే ఏ ఒక్క నష్టం జరగకుండా ఉండాలని ఉంటుందనే ఉద్దేశంతో ఒక రైతు బిడ్డగా రైతుల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈ రోజు రెండు వందల మూడు కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ ప్రభుత్వానికి పంపించడం ఇంకా దాన్ని ఈ తరవ బడ్జెట్ లో పెట్టే విధంగా ప్రయత్నం కూడా చేస్తున్నాం మన కావలి ప్రజల కోరికలు కావలి ప్రజల దీవెనలతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో భవిష్యత్ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆలోచనల మేరకు తప్పకుండా నిధులు మంజూరైతే కావలి దశకి రైతాంగానికి ఏ ఒక్క నష్టం జరగకుండా జరిగే కార్యక్రమానికి స్వీకారం చుట్టూ అవుతామని చెప్పి దాని మీద ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగమే ఈ ఆర్ఎన్బి బిడ్జి కూడా మీకు పైన అంతా లేచిపోయింది తప్పకుండా బ్రిడ్జి కూడా దాంట్లో మంజూరు అవుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఈ రోజున ప్రభుత్వం రెండున్నర లక్ష రూపాయలు విలువ చేసేటువంటి కాలనీలు ఇస్తుంది తప్పకుండా మన గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రోత్సహించి అరువులు అయినటువంటి వాళ్ళందరికీ కూడా కాలనీలు ఇప్పించాల్సిందిగా కూడా మళ్ళా కోరుతున్నా అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ గుడుమగుంట వచ్చేటువంటి రోడ్డు కూడా భవిష్యత్తులో అంటే రెండు రకాలుగా ఈ రోజున నేషనల్ హైవే వాళ్ళు సర్వే చేస్తున్నారు సర్వే చేస్తూ బుడమగుంట రోడ్డులో నుంచి కూడా ఒక ఆలోచన ఉంది ముసలూరు వరకు రోడ్డు వేసి బైపాస్ ఇటు రాడు మామిడి తోటకి వెంగళరాం నగర్ కు మధ్యలో తీసుకుపోవాలనేది రెండు డిపిఆర్లు తయారవుతున్నాయి అందులో మీ ప్రాంతం కూడా అభివృద్ధి చెందేదానికి ఇటు కూడా అవకాశం ఉంటే చూస్తామని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాం అయితే ఇక్కడ పారిస్ట్రగులుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో కొంత అలసత్వం అవుతుంది తప్పకుండా మీ గ్రామానికి మీ ప్రాంతానికి వచ్చేటువంటి రోడ్డు కావచ్చు మీ ప్రాంతం నుంచి చౌదురి పాలిపోయే రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జ్ కావచ్చు ఇసుక వాగు కావచ్చు అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్నింటినీ పరిష్కరించే దిశగా తప్పకుండా నేను కృషి చేస్తాను మీ అందరికి కూడా మాటిస్తూ పెద్ద మనకి ఉంది అలాగే ఎన్నో కంపెనీలు ఎన్నో వస్తా ఉన్నాయి ఆయన చేసే అభివృద్ధి పనులు అసలు జనరల్ గా ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితికి అభివృద్ధి చేస్తే డబ్బులు లేవు మనకి పెన్షన్లు జీతాలు లేకపోతే ఈ అమ్మ అమ్మ వాళ్ళు తల్లికి వందనాలు వీటితోనే సరిపోతుంది మొత్తం డబ్బులు తా తుమ్ములు రోడ్డు మారంటే అది కళ్ళకూడదు కదా జేజీపీ ఉంది ప్రతి అటువంటి పరిస్థితుల్లో ఇంత డబ్బు ఆయన ఏ విధంగా తీసుకురాగలుగుతున్నాడు ఇంత అభివృద్ధి ఏ విధంగా చేయగలుగుతాడు అనేది ఆశ్చర్యం విషయమే ఎందుకంటే పరిస్థితులు ప్రభుత్వం ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఢిల్లీలో ఉంటారు పోయి నెలవారీ ఎట్లా చేయాలా ఏ విధంగా తీసుకురావాలన్న పరిస్థితి కానీ కావులు ఎమ్మెల్యే మటుకు డబ్బులకు ఇబ్బంది లేవు వచ్చేస్తున్నాయి ఎట్ల వస్తున్నాయో కానీ టోటల్ గా మన నియోజకవర్గానికి మా మున్సిపాలిటీకి ప్రత్యేకించి కోట్లాది రూపాయలు నిధులు ఎస్సీ సబ్లైలు ఎస్టీ సబ్లైలు పదిహేను సంఘం నిధులు కావచ్చు లేకపోతే జనరల్ ఫండ్ కావచ్చు లేకపోతే కలెక్టర్ ఫండ్ కావచ్చు లేకపోతే ఎంపీ ఫండ్ కావచ్చు లూరా ఫండ్ కావచ్చు ఆఖరికి సబ్ రిజిస్టర్ ఫండ్ కూడా దేవాలని ప్రయత్నం చేశారు ఎవరికి తెలియదు లో జరిగే ప్రతి కాదు కాదు సబ్ రిజిస్టర్ అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో జరిగే ప్రతి రిజిస్ట్రేషన్ మీద మనకు కావాలి నియోజకవర్గానికి జరిగే రిజిస్ట్రేషన్ సంబంధించి ఇంత పర్సెంటేజ్ మన డెవలప్మెంట్ కి ఇవ్వాలని ఎవరికి తెలియదు మనకు తెలియదు అది నుడాలో కూడా మనవి మనకి ఇవ్వాలని ఎవరో తెలియదు ఆయన కొత్తగా దాన్ని రీసెర్చ్ చేసి తెలుసుకుని అక్కడ పోయి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో ఈ నొక్కనే అడిగాడు మాకు రావాల్సిన డబ్బులు మాట మాకు ఇంత మా రిజిస్ట్రేషన్ మాకు ఇంత పర్సంటేజ్ రావాలి కాబట్టి మాది మా ఏంటి అని అడిగినప్పుడు డెవలప్మెంట్ చేయాలి కదా సబ్మిస్టర్ అంటే లక్షల లక్షలు తీసుకొని వాళ్ళు కదా డెవలప్మెంట్ చేయాలి కదా అది మనకెవరికి కూడా అవగాహన లేదు దాని మీద ఆయన బాధినప్పుడు నూట డెబ్బై ఐదు మంది కృష్ణారెడ్డి గారు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరు అడగలేదా నువ్వు ఒక్కడే వచ్చి అడిగేవాడికి ఇచ్చి మొత్తం రాష్ట్రం మొత్తం వచ్చేస్తానని చెప్పి అని చెప్పి ముఖ్యసారి ఇంకో దాంట్లో మీకు సరి చేస్తాలే ఆ డబ్బులు ఏమో ఒక అని పెద్ద చెప్పి పంపించి ఉంటాడు ఆమె ఎమ్మెల్యే దొరకటం அது ஒரு முக்கசூட்டு மாட்டாடு குண்டா ஆரோக்கி